Hello అండి, ఈరోజు చియా సీడ్స్ గురించి తెలుసుకుందామండి. చియా సీడ్స్ మన వెయిట్ లాస్కి, మన హెల్త్కి చాలా మంచిది. చూడ్డానికి ఇలా ఉంటాయండి చియా సీడ్స్ను నేను దగ్గరగా చూపిస్తాను. ఇవి సబ్జా గింజలకి చియా సీడ్స్కి తేడా అండి. సబ్జా గింజలు అనుకుంటారు, సబ్జా చలువకు పనిచేస్తే ఇది వెయిట్ లాస్కి మనకు బాడీ హీట్ చేయడానికి బాగా పనిచేస్తుంది. చూడండి దగ్గరగా ఇలా ఉంటాయి, కొంచెం సబ్జా గింజల్లాగే ఉంటాయి. ఇవి వేరు, అవి వేరు అనమాట. వీటి వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. వెయిట్ లాస్కి ఉపయోగపడమే కాకుండా మనకి potassium, calcium, iron, phosphorus, protein, fibre అన్నీ ఉంటాయండి ఇందులో. ఒక రెండు స్పూన్ల చియా సీడ్స్ను గోరువెచ్చని నీళ్ళల్లో వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకొని మనం తాగడం వల్ల డైలీ మార్నింగ్ ఏం తినకముందు ఇవి తీసుకోవడం వల్ల ఫ్యాట్ బాగా కరుగుతుందండి. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు ఇవి ఖచ్చితంగా వాడచ్చు, అందరికీ మంచిదండి. అర్లీ మార్నింగ్ లేస్తేనే ఒక గ్లాస్ చియా సీడ్స్ తాగితే మనకు అన్నీ అందుతాయండి. ఒమేగా త్రీ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అది కాకుండా మెగ్నీషియం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని మనము డైలీ మార్నింగ్ తీసుకోవడం వల్ల ఎన్నో రకాల రోగాలకు చెక్ పెట్టవచ్చు అనమాట. ఇంకెందుకంటే ఆలస్యం, నేనైతే ట్రై చేస్తున్నాను, రెగ్యులర్గా తీసుకుంటున్నాను, నాకు రిజల్ట్ ఉంది, అందుకని మీకు చెప్తున్నానండి. ఖచ్చితంగా ఒక గ్లాస్ అర్లీ మార్నింగ్ వాటర్ తీసుకుంటారు కదా, ఈ చియా సీడ్స్ వాటర్ తీసుకోండి. ఇది అమెజాన్లో ఎక్కడైనా దొరుకుతాయండి, షాపులలో కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు ఈ సమ్మర్లో ఎవరైనా వెయిట్ లాస్ ప్రోగ్రామ్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు రిజల్ట్ చాలా త్వరగా కనిపిస్తుంది అనమాట. Thank you, thank you for watching.